Hi students, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 10th class Hindi Sanchayan అంటే నాన్ డీటెయిల్ అనమాట. దాంట్లో ఫస్ట్ లెసన్ హరిహర కాకా ఈ పాఠం గురించి మనం పూర్తిగా తెలుగులో తెలుసుకుందాము. ఇది చాలా పెద్ద లెసన్ అనమాట, అయినా కూడా మనం పూర్తిగా వివరంగా తెలుసుకుందాము. రెండు పాఠంలోకి వెళ్దాం ఇప్పుడు. హరిహర కాకా ఈ పాఠాన్ని రచించింది మిథిలేశ్వర్ అనమాట. లేఖక్ మిథిలేశ్వర్. ఈయన 1950 అంటే 1950లో జన్మించారు. हरिहर काका के यहाँ से मैं अभी अभी लौटा हूँ। कल भी उनके यहाँ गया था, लेकिन न तो वह कल ही कुछ कह सके और ना आज ही। హరిహర్ కాకా దగ్గరికి వెళ్ళి ఇప్పుడిప్పుడే నేను తిరిగి వచ్చాను. అయితే నిన్న కూడా ఆయన దగ్గరికి వెళ్ళాను, కానీ నిన్న కానీ ఇవాళ కానీ ఆయన నాతో ఏమీ మాట్లాడలేదు అని చెప్పి అంటున్నారు. ఇక్కడ నేను అంటే మిథిలేశ్వర్ గారు అనమాట, రైటర్. दोनों दिन उनके पास मैं देर तक बैठा रहा, लेकिन उन्होंने कोई बातचीत नहीं की। రెండు రోజులు కూడా నేను చాలాసేపు ఆయన దగ్గర కూర్చున్నా కానీ ఆయన నాతో ఏమీ మాట్లాడలేదు. जब उनकी तबीयत के बारे में पूछा तब उन्होंने सिर उठाकर एक बार मुझे देखा, फिर सिर झुकाया तो दोबारा मेरी वो नहीं देखा। సరే, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని నేను అడిగితే ఒక్కసారి తలవెత్తి నా వైపు చూశాడు. ఇంకా తల వంచుకొని మళ్ళీ రెండోసారి ఇక తలెత్తి చూడలేదు. హాలాంకి ఉనికి ఏక్ హీ నజర్ బహుత్ కుచ్ కహ గయి హై. ఆయన చూసిన ఆ ఒక్క చూపే నాకు చాలా విషయాలు చెప్పిందనమాట. जिन यंत्रणाओं के बीच वह गिरे थे और जिस मनस्थिति में जी रहे थे उसमें आंखें ही बहुत कुछ कह देती हैं, मुंह खोलने की ज़रूरत नहीं पड़ती है। ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఆయన మనస్థితి ఎలా ఉందో, ఎలాంటి సమస్యల్లో ఆయన జీవిస్తున్నాడో అవన్నీ ఆ కళ్ళతోనే చెప్పేశారనమాట. నోరు తెరిచి చెప్పాల్సినటువంటి అవసరము లేదు అని చెప్పి మిథిలేశ్వర్ గారు చెప్తున్నారు. हरिहर काका की ज़िंदगी से मैं बहुत गहरे में जुड़ा हूँ। अपने गांव में जिन चंद लोगों को मैं सम्मान देता हूँ उनमें हरिहर काका भी एक है। हरिहर काका के प्रति मेरी आसक्ति के अनेक व्यावहारिक और वैचारिक कारण हैं। నా జీవితంలో హరిహర్ కాకాకి నా జీవితంతో గొప్ప సంబంధం ఉందన్నమాట. నేను నా గ్రామంలో కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులకి, తర్వాత గొప్ప వ్యక్తులకి నేను గౌరవాన్ని ఇస్తూ ఉంటాను, మర్యాదలు అంటే సన్మానాలు అవి జరుపుతూ ఉంటాను. ఆ సన్మానాలు చేసేటటువంటి వాళ్ళలో హరిహర కాకా కూడా ఒక ఆయన అనమాట. ఆయన అంటే నాకు చాలా గొప్ప ఇంట్రెస్ట్, ఆసక్తి ఉండేది. అది వ్యవహారికమైనటువంటి విషయాలతోనూ, తర్వాత ఆలోచన పరమైనటువంటి విషయాల్లో, వ్యక్తిగత విషయాల్లో కూడా సంబంధం ఉందన్నమాట.
ఉన్మే ప్రముఖ కారణం దోన్ హై. అయితే ఆయనకు అంత దగ్గరగా ఉండటానికి రెండు ముఖ్య కారణాలు ఉన్నాయి. एक तो यह कि हरिहर काका मेरे पड़ोस में रहते हैं और दूसरा कारण यह कि मेरी माँ बताती है हरिहर काका बचपन में मुझे बहुत दुलारा करते थे. ఫస్ట్ కారణం ఏంటంటే ఒకటోది ఆయన మా ఇంటి పక్కనే ఉంటారు, అదొక కారణం. రెండో కారణం ఏంటంటే మా అమ్మ చెప్తూ ఉండేది హరిహర్ కాకా నన్ను చిన్నప్పుడు ఆయన ఎంతో ప్రేమగా చూసి పెంచేవాళ్ళు అని చెప్పి చెప్పారు. అప్నే కంధోం పర్ బైఠాకర్ గుమాయా కర్తే थे, తన భుజాల మీద ఎక్కించుకొని తిప్పుతూ ఉండేవాళ్ళు. एक पिता अपने बच्चे को जितना प्यार करता है उससे कहीं ज़्यादा प्यार हरिहर काका मुझे करते थे. ఒక తండ్రి తన కొడుకుని ఎంత ప్రేమించేవాడో అంతకంటే ఎక్కువగా నన్ను హరిహర్ కాకా ప్రేమించాడనమాట. और जब मैं सयाना हुआ तब मेरी पहली दोस्ती हरिहर काका के साथ ही हुई. हरिहर काका ने भी जैसे मुझसे दोस्ती के लिए ही इतनी उम्र तक प्रतीक्षा की थी. నేను సయానా అంటే పెద్దవాడు, యుక్త వయస్కుడు. యుక్త వయస్కుడు అవ్వగానే తనకి మొదటి స్నేహితులు ఎవరంటే హరిహర కాకా గారే అన్నమాట. నాకు అలా అనిపిస్తుంది అంటే హరిహర కాకా గారు ఇన్నేళ్ళు కూడా నాతో స్నేహం చేయటం కోసం ఎదురు చూశారేమో అన్నట్లు అనిపించేది. माँ बताती है कि मुझसे पहले गांव में किसी अन्य से उनकी इतनी गहरी दोस्ती नहीं हुई थी. మా అమ్మ చెప్తూ ఉండేది ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఎవరిని ఇంత స్నేహంగా, ఎవరితో కూడా ఇంత స్నేహంగా లేరు అని చెప్పింది. వా ముస్సే కుచ్ భీ నహీ చిపాతే. కాకా నాతోటి ఏమీ కూడా నా దగ్గర ఏ విషయాలు కూడా దాచేవాళ్ళు కాదనమాట. అన్ని విషయాలు కూడా చెప్తూ ఉండేవాళ్ళు. ఖూబ్ కుల్కర్ బాతే కర్తే హై, మనసు విప్పి చక్కగా ఎటువంటి రహస్యాలు దాచకుండా చెప్తూ ఉండేవాళ్ళు. लेकिन फ़िलहाल मुझसे भी कुछ कहना उन्होंने बंद कर दिया. उनकी इस स्थिति ने मुझे चिंतित कर दिया है. కానీ ఈ మధ్య కాలంలో ఆయన నాతో కూడా చెప్పడం మానేశారు, ఏమీ మాట్లాడటం లేదు. ఈ స్థితి చూస్తూ ఉంటే నాకు చాలా బాధాకరంగా ఉంది. जैसे कोई नाव बीच मझधार में फंसी हो और उस पर सवार लोग चिल्लाकर भी अपनी रक्षा ना कर सकते हो, क्योंकि उनकी चिल्लाहट दूर तक फैले सागर के बीच उड़ती गिरती लहरों में विलीन हो जाने के अतिरिक्त कर ही क्या सकती है। मौन होकर जल समाधि लेने के अतिरिक्त कोई दूसरा विकल्प नहीं है। ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉందంటే ఒక పడవలో ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళు సముద్రం మధ్యలో ఆపదలో చిక్కుకొని పోయినప్పుడు వాళ్ళు రక్షించండి అని కేకలు పెడుతూ ఉంటే ఆ కేకల యొక్క సౌండు అక్కడ ఉన్నటువంటి ఆ అలల్లో కలిసిపోతుందే కానీ అది బయట ఎవరికీ కూడా వినిపించట్లేదన్నమాట. ఆఖరికి వాళ్ళ స్థితి ఎలా ఉందంటే ఆ నావలో జల సమాధి అవటం తప్ప ఇంకొక ఉపాయం ఏమీ లేదు, అలాంటి స్థితిలో ఉన్నారు. లేకిన్ మన్ ఇసే మాననే కో కతయి తయార్ నహీ. కానీ మనస్సు దాన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేదు. जीने की लालसा की वजह से बेचैनी और छटपटाहट बढ़ गई हो। कुछ ऐसी ही स्थिति के बीच हरिहर काका गिर गए हैं. అయితే జీవించాలి అనే కోరిక మాత్రం మనసులో ఉండటం మూలాన వాళ్ళు శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటారు. సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు మన హరిహర కాకాని చుట్టుముట్టి ఉందన్నమాట. అంటే జీవితంలో అలాంటి సమస్యల్లో ఆయన చిక్కుకున్నారు అని చెప్తున్నారనమాట మిథిలేశ్వర్. हरिहर काका के बारे में मैं सोचता हूँ तो मुझे लगता है कि वह यह समझ नहीं पा रहे हैं कि कहे तो क्या कहें. హరిహర కాకా గురించి ఆలోచిస్తుంటే నాకేం అర్థమవుతుందంటే ఆయనకి ఏం చెప్పాలో కూడా అర్థం కాని స్థితిలో ఉన్నారు. अब कोई ऐसी बात नहीं जिसे कहकर वह हल्का हो सके, कोई ऐसी उक्ति नहीं जिसे कहकर वे मुक्ति पा सके। हरिहर काका की स्थिति में मैं भी होता तो निश्चय ही इस गूंगेपन का शिकार हो जाता हूँ. ఇప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉందంటే ఎవరితో అన్నా ఏదన్నా చెప్తే తన మనసులో ఉన్నటువంటి బాధ తేలికపడుతుందా అంటే అది లేదు. లేకపోతే ఏదైనా ఉపాయం ఉందా తనకి ముక్తిని ప్రసాదించేది అంటే అది కూడా లేదనమాట. ఇప్పుడు హరిహర కాకా ఉన్న పరిస్థితిలో నేనున్నా కూడా నేను కూడా అలాగే గొంగే పని అంటే మూగవాడిలాగా అలా ఉండిపోవాల్సిందేను అని చెప్పి చెప్తున్నారనమాట. हरिहर काका इस स्थिति में कैसे आ फंसे, यह कौन सी स्थिति है, इसके लिए कौन जिम्मेवार है, यह सब बताने से पहले अपने गांव का और ख़ासकर अपने गांव की ठाकुरबारी का संक्षिप्त परिचय मैं आपको दे देना उचित समझता हूँ, क्योंकि उसके बिना तो यह कहानी अधूरी ही रह जाएगी. హరిహర్ కాకాకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఆయన ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు చిక్కుకున్నారు, కౌన్సీ స్థితి హై, అసలు ఏ స్థితిలో ఉన్నారు, దీనికి బాధ్యులు ఎవరు, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలంటే ముఖ్యంగా మా గ్రామంలో ఉన్నటువంటి ఠాకూర్ భారీ అంటే దేవస్థానం, ఆ దేవస్థానాన్ని గురించి సంక్షిప్తంగా మీకు తెలియచేయాలి. అలా చేయకపోతే గనక ఈ కథ అసంపూర్తిగానే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు మిథిలేశ్వర్ గారు. मेरा गांव कस्बाई शहर आरा से 40 किलोमीटर की दूरी पर है. మా గ్రామము కస్బాయి పట్టణము ఆరా అన్నమాట. ఆరా దగ్గర నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. హసన్ బాజార్ బస్ స్టాండ్ కే పాస్ హై. హసన్ బాజార్ అనే బస్ స్టాండ్ దగ్గరలో ఉందన్నమాట. గాంవ్కి కుల్ ఆబాదీ 2,500-3 హజార్ హోగి. గ్రామంలో మొత్తం 2,500-3,000 జనాభా ఉండారు. గాంవ్ మే 3 ప్రముఖ స్థాన్ హై. गांव के पश्चिम किनारे का बड़ा सा तालाब, गांव के मध्य स्थित बरगद का पुराना वृक्ष और गांव के पूरब में ठाकुर जी का विशाल मंदिर, जिसे गांव के लोग ठाकुर बारी कहते हैं. గ్రామంలో ముఖ్యంగా 3 ముఖ్యమైన స్థానాలు ఉన్నాయి. అవి ఏంటంటే పడమన్న ఒక చెరువు ఉంది, గ్రామం మధ్యలో మర్రి చెట్టు ఉంది, పాతది ఎప్పుడుదో పురాతన కాలం నాటిది. అలాగే తూర్పున ఠాకూర్జీ అంటే ఈ దేవుని యొక్క కృష్ణుడి యొక్క దేవాలయము ఉందన్నమాట. దీన్నే మన గ్రామస్తులందరూ కూడా ఠాకూర్ బారి అని చెప్పి అంటారు. गांव में इस ठाकुर बारी की स्थापना कब हुई, इसकी ठीक ठीक जानकारी किसी को नहीं इस संबंध में गांव में जो कहानी प्रचलित है वह यह कि वर्षों पहले जब यह गांव पूरी तरह बसा भी नहीं था, कहीं से एक संत आकर उस स्थान पर झोंपड़ी बना रहने लगे थे। वह सुबह शाम यहाँ ठाकुर जी की पूजा करते थे, लोगों से मांग कर खा लेते थे और पूजा पाठ की भावना जागृत करते थे। ఈ దేవస్థానం గురించి అయితే ఎప్పుడు స్థాపించబడింది ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే మనకి తెలియదు. కానీ ఇక్కడ వాడుకలో ఉన్నటువంటి కథ ఏంటంటే చాలా సంవత్సరాల క్రితము ఈ గ్రామం కూడా ఇంకా పూర్తిగా నిర్మించబడలేదన్నమాట. అప్పుడు ఎక్కడి నుండో ఒక సాధువు వచ్చి ఒక గుడిసె వేసుకొని నివసించడం ప్రారంభించాడనమాట. ఆయన ఉదయం సాయంత్రము ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవుడికి పూజలు చేయటము, అట్లాగే యాచించి ప్రజల దగ్గర ఏదో ఒకటి యాచించి ఆ వచ్చింది తింటము, అక్కడ పూజలు అవి చేయడము, ప్రజల్లో కూడా భక్తి భావాన్ని మేల్కొల్పుతూ ఉండేవాడు. बाद में लोगों ने चंदा करके यहाँ ठाकुर जी का एक छोटा सा मंदिर बनवा दिया। फिर जैसे जैसे गांव बसता गया और आबादी बढ़ती गई, मंदिर के कलेवर में भी विस्तार होता गया। ఆ తర్వాత ప్రజలు కొద్దిగా చందా వేసుకొని అక్కడ చిన్న దేవాలయాన్ని కట్టారు. అలాగే ఆ గ్రామం పెరుగుతూ ఉన్న కొద్దీ అక్కడ జనాభా కూడా పెరుగుతున్నారు. దానికి తగ్గట్టుగానే ఆ మందిరం యొక్క ఆకారం కూడా మారుతూ వచ్చింది. लोग ठाकुर जी की मनौती मनाते कि पुत्र हो, मुकदमे में विजय हो, लड़की की शादी अच्छे घर में तय हो, लड़के को नौकरी मिल जाए। फिर इसमें जिनको सफलता मिलती वह खुशी में ठाकुर जी पर रुपये, जेवर, अनाज चढ़ाते हैं। अगर खुशी होती तो ठाकुर जी के नाम अपने खेत का एक छोटा सा टुकड़ा लिख देते हैं। ఇలా ఈ గ్రామం అభివృద్ధి చెందటము, అక్కడ ప్రజలు కూడా దేవాలయానికి రావటము, కొన్ని మొక్కులు మొక్కుకోవటం, ఏంటంటే నాకు పుత్రుడు కలగాలని, లేకపోతే కోర్టు కేసులో నేను విజయం సాధించాలని, గెలవాలని, అట్లాగే అమ్మాయికి మంచి ఇంట్లో వివాహం నిర్ణయం కావాలని, కొడుక్కి ఉద్యోగం రావాలని, ఇలా మొక్కులు మొక్కుకుంటూ ఉండేవాళ్ళు. ఎవరి కోరికైతే నెరవేరుతుందో వాళ్ళు చాలా సంతోషంగా ఆ దేవుడికి డబ్బులు, నగలు, ధాన్యం ఇస్తూ ఉండేవాళ్ళు. ఇంకా ఎక్కువగా ఆనందపడేటటువంటి వాళ్ళు కొంత పొలం కూడా ఆ దేవుడి పేరున రాసిస్తూ ఉండేవాళ్ళు అనమాట. యह పరంపర आज तक जारी है. ఇలా ఈ సంప్రదాయం కొనసాగుతూ ఉంది వాళ్ళకి కూడా. अधिकांश लोगों का विश्वास है कि उन्हें अच्छी फसल होती है तो ठाकुर जी की कृपा से, मुकदमे में उनकी जीत हुई तो ठाकुर जी के चलते, लड़की की शादी इसलिए जल्दी तय हो गई क्योंकि ठाकुर जी को मनौती मनाई गई थी। लोगों के इस विश्वास का ही यह परिणाम है कि गांव की अन्य चीज़ों की तुलना में ठाकुरबारी का विकास 1000 गुना अधिक हुआ है। अब तो यह गांव ठाकुरबारी से ही पहचाना जाता है। एक ठाकुरबारी ना सिर्फ मेरे गांव की एक बड़ी और विशाल ठाकुरबारी है, बल्कि पूरे इलाके में इसकी जोड़ की दूसरी ठाकुरबारी नहीं है।
చాలామంది ప్రజల యొక్క నమ్మకం ఏంటంటే పంటలు బాగా పండినా, తర్వాత కోర్టులో కేసులు గెలిచినా, లేకపోతే అమ్మాయికి పెళ్లి కుదిరినా, లేకపోతే అబ్బాయికి ఉద్యోగం వచ్చినా, ఇవన్నీ కూడా ఆ దేవుడి వల్ల, ఆయన దయ వల్లే జరిగినాయి అని చెప్పి ఆయన కృపే అనుకొని మనం ఆయనకు మొక్కులు చెల్లిస్తున్నామని అనుకునేవాళ్ళు అనమాట. ఈ ప్రజల నమ్మకంతో దాని ఫలితంగా ఆ గ్రామంలో అన్నిటికంటే ఎక్కువ అభివృద్ధి చెందింది ఏంటంటే ఈ దేవస్థానం అన్నమాట. అంటే వీళ్ళు కోరికలు తీరగానే వాళ్ళు మొక్కులు మొక్కుకోవడం, ఆ తర్వాత వాళ్ళకి కానుకలు సమర్పించుకోవటం, ఇట్లా దీనికి ఇన్కమ్ పెరిగిపోతూ ఉంది. అలాగే ఈ గుడి యొక్క ఆకారం కూడా అభివృద్ధి చెందుతూ రూపుమారుతూ ఉందన్నమాట. అన్నిటికంటే 1000 రెట్లు అధికంగా ఈ దేవస్థానం అభివృద్ధి జరిగింది. ఇప్పుడు ఈ గ్రామం కూడా ఠాకూర్ బారి అనే పేరుతోటే గుర్తించబడుతూ ఉంది, పిలువబడుతూ ఉందన్నమాట. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవస్థానం కేవలం మా గ్రామంలోనే ఉన్న పెద్ద విశాలమైన దేవాలయం కాదు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నిటిలో పోల్చుకుంటే దీంతో సరితూగేటటువంటి దేవాలయం ఇంకొకటి లేదనమాట. చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇది ఒక గొప్ప దేవస్థానంగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుందనమాట. ఠాకూర్ బారి కే నామ్ పర్ 20 బీఘే ఖేత్ హై. ఈ దేవస్థానం పేరు మీద 20 బీఘేల పొలం ఉంది. బీఘే అంటే మనం ఇక్కడ ఎకరం అని ఎలా అనుకుంటామో అక్కడ బీఘే అంట అనమాట. ఇది మన ఎకరంలో 3/5 వంతు అనమాట. అంటే ఇది దాదాపు మన ఎకరంలో 60వ వంతు అనుకోండి. 60 100 సెంట్లు అంటే 60 సెంట్లు అనుకోండి. అయితే 20 बीघे పొలం ఉందన్నమాట. धार्मिक लोगों की एक समिति है जो ठाकुर बारी की देखरेख और संचालन के लिए प्रत्येक 3 साल पर एक महंत और एक पुजारी की नियुक्ति करते हैं. అయితే ఇక్కడ ఈ దేవాలయాన్ని సంరక్షించడానికి ధర్మకర్తగా ఉండేవాళ్ళు. ఆయన 3 సంవత్సరాలకు ఒకసారి ఒక మఠాధీశుణ్ణి, ఒక పూజారిని నియమిస్తూ ఉండేవాళ్ళు. ठाकुर बारी का काम लोगों के अंदर ठाकुर जी के प्रति भक्ति भावना पैदा करना तथा धर्म से मुक्त विमुख हो रहे लोगों को रास्ते पर लाना है. అయితే దేవస్థానంలో జరిగేటటువంటి పనులు ఏంటంటే ఇక్కడ ప్రతిరోజు కూడా భక్తి భావనల్ని పెంచడము, తర్వాత ఆ ధర్మం తప్పినటువంటి వాళ్ళని సరైనటువంటి మార్గంలోకి తీసుకురావడం. ఠాకూర్ బారి మే భజన్ కీర్తన్కి ఆవాజ్ బరాబర్ గుంజతీ రహతీ హై. ఇక ఆ దేవాలయంలో భజనలు కీర్తనలు ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. गांव जब भी बाढ़ या सूखे की चपेट में आता है, ठाकुरबारी के अहाते में తంబు లగా జాతా హై. గ్రామంలో ఎప్పుడైనా వరదలు కానీ లేకపోతే అకాలము, కరువు కాటకాలు ఇలా ఏర్పడినప్పుడు పొలాలు ఎండిపోయినప్పుడు కానీ ఈ దేవాలయానికి నాలుగు వైపులా కూడా డేరాలు వేయడం జరుగుతుంది. లోగ్ और ఠాకూర్ బారీ కే సాధు సంత్ అఖండ హరికీర్తన్ షురూ కర్ దేతే హై. ఆ గ్రామస్తులు, అక్కడ ఉన్నటువంటి సాధువులు అందరూ కలిసి హరికీర్తనం చేస్తూ ఉంటారు. इसके अतिरिक्त गांव में किसी भी पर्व त्योहार की शुरुआत ठाकुर बारी से ही होती है. ఇదే కాకుండా ఆ గ్రామంలో ఏ పండుగ జరిగినా కూడా ప్రారంభోత్సవం ఇక్కడ నుండే స్టార్ట్ చేస్తారనమాట, ఈ దేవాలయం నుండి. హోలీ మే సబ్సే పహలే గులాల్ ఠాకూర్ జీ కో he చడాయా జాతా హై. హోలీ పండుగ వస్తే ఫస్ట్ రంగులు ఈ దేవాలయంలోనే చల్లడం జరుగుతుంది. ఆయనకు అర్పించిన తర్వాతే పండుగని స్టార్ట్ చేస్తారు. दिवाली का पहला दीप ठाकुर बारी में ही जलता है. जन्म, शादी और जनेऊ के अवसर पर अन्न वस्त्र की पहली भेंट ठाकुर जी के नाम की जाती है. అలాగే దీపావళికి మొదటి దీపము ఈ దేవాలయంలోనే వెలిగించేవాళ్ళు. అట్లాగే పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, తర్వాత యజ్ఞోపవీతాలు అంటే ఒడుగులు కానీ ఇవేవి జరిగినా కూడా ముందు ఇక్కడ అన్నదానము, వస్త్రధారణము అవన్నీ కూడా ఆ భగవంతుడికి సమర్పించేవాళ్ళు. తర్వాతే వాళ్ళ ఇళ్ళలో కార్యక్రమాలు చేసుకునేవాళ్ళు అనమాట. ठाकुर बारी के ब्राह्मण साधु व्रत कथाओं के दिन घर घर घूमकर कथा वाचन करते हैं. ఈ ఠాకూర్బారిలో ఉన్నటువంటి బ్రాహ్మణులు, సాధువులు వీళ్ళందరూ వ్రత కథలు అవన్నీ కూడా ఇంటింటికి తిరిగి చెప్తూ ఉండేవాళ్ళు. लोगों के खलिहान में जब फसल की दवनी होकर अनाज की ढेरी तैयार हो जाती है, तब ठाकुर जी के नाम अगवुम निकाल कर ही लोग अनाज अपने घर ले जाते हैं. పంటలు చక్కగా పండి వీళ్ళు గోదాములకు చేర్చేటప్పుడు అందుట్లో ఆ పండిన పంటలో ఈ భగవంతుడికి ఇంత భాగం అని చెప్పేసి వాళ్ళు మొక్కుకునేవాళ్ళు. దాన్ని తీసుకొని ముందు ఆ భగవంతుడికి ఆ భాగం సమర్పించిన తరువాతే వాళ్ళు ఆ ధాన్యపు రాశిని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. ठाकुर बारी के साथ अधिकांश लोगों का संबंध बहुत ही घनिष्ठ है, मन और तन दोनों स्तर पर है. ఈ దేవాలయానికి చాలా ఎక్కువ మంది ప్రజలకి సంబంధం ఉందన్నమాట, అది మానసికంగాను శారీరకంగాను. కృషి కార్య సే అప్నా బచా హువా సమయ వే ఠాకూర్ బారీ మే హీ బితాతే హై. పొలం పనులు అవన్నీ చేసుకున్న తర్వాత మిగిలిన సమయాన్ని వీళ్ళు దేవస్థానంలోనే గడిపేవారు. ठाकुर बारी में साधु संतों का प्रवचन सुन और ठाकुर जी का दर्शन कर वे अपना यह जीवन सार्थक मानने लगते हैं. ఇక్కడ సాధువుల యొక్క ప్రవచనాలు, తర్వాత దేవుని యొక్క దర్శనం తీసుకొని వాళ్ళ జీవితం సార్థకం చెందింది అనుకుంటారు. उन्हें यह महसूस होता है कि ठाकुर बारी में प्रवेश करते ही वे पवित्र हो जाते हैं, उनके पिछले सारे पाप अपने आप खत्म हो जाते हैं. వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ దేవాలయంలోకి ప్రవేశిస్తుందంటే వాళ్ళు పవిత్రులయ్యారని, అంతకుముందు వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోయినాయి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి భక్తులంతా కూడా నమ్ముతారనమాట.